ఈ లంగసరి సీజన్లో పెళ్లి కొడుకుల ధరలో చుక్కలు అంటుకోవడం మామూలేనయ్యా. ఇది పదివేలు ఎక్కువ అడిగారు కదా అని నిక్షేపంలాంటి సంబంధాన్ని జారబెట్టుకుంటామా?
అది కాదండి, అన్నీ కలిపి ఏదో పాతిక వేలతో సరిపెట్టుకుందాం అనుకున్నా కానీ
ఆలోచనలన్నీ పెట్టుకుంటే ఆడపిల్లలు పెళ్లిళ్ళు చేసినట్టే. ఏదో గొప్ప సంబంధం వచ్చినప్పుడు వచ్చినప్పుడు భూమో పుట్టో తాకట్టు పెట్టాలని పెళ్లి చేసేయాలి.
శాస్త్రి గారు, మీరు అలా మాట్లాడితే ఎలా చెప్పండి?
తినింటికి అతి మెట్టినింటికి ఇవన్నీ తెచ్చేది. అమ్మాయిని గౌరవం గల కుటుంబంలో ఇచ్చి పెళ్లి చేయడం ఏది అది మనకి ఘనతేగా.
నిజమే కానీ అంత మొత్తం నాకు మొయ్యలేని బరువు అవుతుందండి. ఇప్పటికే బోల్డంత అప్పులు చేయాల్సి వస్తుంది. అది నా వల్ల ఏ పని కాదు కానీ ఇంకేదన్నా సంబంధం ఉంటే చూడండి.
ఏమిటిది? ఏమిటిలా ఉన్నావు? రేపు మాపో పెళ్లి చేసుకుని చట్టా పట్టాలు వేసుకుని తిరగటానికి సిద్ధంగా ఉంటే ఏమిటి ఏడుపు?
అది జరగదండి,
ఎందుకని?
నా దురదృష్టం.
చాలే ఊరుకో. ఊళ్ళోకి వస్తూనే పాలగిన్నెతో స్వాగతం ఇచ్చావు, పెద్దలు మెచ్చారు, ముహూర్తాలు పెడుతున్నారు. నీకు కాకపోతే నాకు భార్య అయ్యే అదృష్టం ఇంకెవరికి ఉంటుంది చెప్పు?
అలానే ఆశపడ్డాను, మనసిచ్చి పుచ్చుకున్నాను. కానీ మీ నాన్నగారు కొండెక్కి కూర్చున్నారట. ముప్పై వేలు కట్నం కావాలని కబురు పంపించారు. మాది సాధారణ కుటుంబం, అంత డబ్బు ఇచ్చుకోలేమని మా అమ్మ నాన్న చాలా బాధపడుతున్నారు.
చూసెంత చాలా సింపుల్, don't worry. మన పెళ్లి నీకు ఇష్టమైంది, నాకు ఇష్టమైంది, మీ నాన్నగారికి ఇష్టమైంది, మా నాన్నగారికి ఇష్టమైంది, చుట్టుపక్కల పసిపక్షాదులందరికీ ఇష్టమైంది. ఇక డబ్బు అంటావా, మా నాన్న డబ్బు. చూడు, మనం మేజర్లం, గుళ్ళోకి వెళ్ళి పెళ్లి చేసుకుందాం. ఆ తర్వాత ఈ పెద్దలే నా కొడుకు నా కోడలో నా మనవడు అంటూ వచ్చి ఒకరినొకరు కౌగులించుకుంటారు.
కానీ
కానీ లేవు నయా పైసలు రా చెబుతా. దేవుడి ముందు ప్రమాణం చేసి నిన్ను స్వీకరిస్తున్నాను.
అదేమిటండి అన్నున్నాయి?
అదే ఎప్పటి నుంచో పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం కదూ, అందుకని కనిపించిన షాపులలో ఆర్డర్ ఇచ్చాను. ఇది నచ్చిందే? నాకు తెలుసు, నాకు నచ్చితే నీకు నచ్చినట్టే, నీకు నచ్చితే నాకు నచ్చినట్టే. ఇక మన పెళ్ళి అయిపోయింది, అయిపోయింది. దేవుడు బిడ్డ.
ఏమయ్యా, మీ ఏదో మర్యాద గల కుటుంబం అని ఆ మనసు గారు మెడలంటే సంబంధం ఒప్పిస్తే నీ కూతురికి ఇదేం దుర్బుద్ధయ్యా, ముందు పరువు తీసేసింది.
ఏమిటి మీరనేది?
నేననేది ఏమిటయ్యా, ఊరు ఊరంతా గుప్పు మట్టున్నా ఇంకా కప్పి
నోరు మూయి. నీది నాలిక తాటి బట్ట. ఏదో మంచి సంబంధం కుదురుస్తావని ఆశపడితే చేతకాక నా బిడ్డ మీద అభండాలు వేస్తావా?
ఆడపిల్లను అదుపులో పెట్టుకోలేక అభాండం అంటావేమిటయ్యా? నీ కూతురు ఎవడో దులాయి వెధవతో కారులో వెళ్ళిపోవడం నేనే స్వయంగా చూస్తాను.
ఎరా మోహన్, మా అందరికీ పప్పన్నం పెట్టాల్సి వస్తుందని మీ అక్కకి చెప్పకుండా పెళ్లి చేశారా? ఒరేయ్, పెళ్లి చేయలేదురా, పట్నం నుంచి బావ వస్తే పంపించేశారు.
వెళ్ళంటే బాగా అవుతారా?
వాళ్ళ అక్క బావ కలిసి వెళ్ళిపోయిన తర్వాత దగ్గర పెళ్ళయిందని తెలిసింది. బలబలే అంటే లేచిపోయిందా?
లేదురా, ఎగిరిపోయింది.
పచ్చిలే. మోంగాడక్క మోంగాడక్క పట్నవాడు.
రేయ్ పండ్రా, పండి పండి. లేనాయనా లే. మోహన్, ఏం జరిగింది?
మా అక్క లేచిపోయిందని అందరూ నానా మాట్లాడుతుంటే.
అదా నేను చెప్తారా నాయనా? చూడు మోహన్, ఇలా దెబ్బలాడితే ఎంతమంది నెగ్గుతో చెప్పు. ఎప్పటికప్పుడు నువ్వే దెబ్బలు తినడం తప్ప. ఇలాంటివి ఏదో ఒకటి ఎన్నో సంసారాల్లో జరుగుతుంటాయి. ఈ ఊళ్ళో ఎన్నో కుటుంబాల కథలు నాకు తెలుసు. పెద్ద మనుషుల్లా బ్రతుకుతున్న చాలా కుటుంబాల్లో ఆడపిల్లలు లేచిపోయారు, వర్ణాంతర వివాహాలు చేసుకున్నారు. అసలు ఆ కుటుంబాలే లేచొచ్చాయి. అయినా వాళ్ళెవ్వరినీ ఎవ్వరూ ఏమీ అనటం లేదు. కారణం తెలుసా?
ఏంటమ్మా, ఏం జరిగింది?
ఏముంది బాబు, నలుగురిలోనూ తలెత్తుకు తిరగడానికి వీలు లేకుండా పోయిందిగా. కనపడ్డ వాళ్ళందరూ కాకులా చూస్తున్నారు.
నువ్వేం దిగులు పడకమ్మా, ఇదే మనం డబ్బున్న వాళ్ళమైతే వాళ్ళకి ఇలా ఎత్తుపడడానికి దమ్ములుండేవి కాదు. వీళ్ళ వాళ్ళు త్వరలోనే ముగిస్తా, చూస్తుండు.
అంటే ఏం చేస్తా బాబు?
ఏం చేస్తామా? డబ్బు సంపాదిస్తా, లక్షలు లక్షలు గడిస్తా, మన కుటుంబం మీద ఏర్పడిన మచ్చను కడిగి పారేస్తా. ఇప్పుడు కారు కూతలు కూస్తున్న వాళ్ళ నోటితోనే మన కుటుంబం ఘరానా కుటుంబం అనిపిస్తా. లేకపోతే నా పేరు మోహనే కాదు. అమ్మా,
పిల్లలని గూడు చెల్లా చెదరై పోయెను నేడు. ఒకరిది నేరం ఒకరికి జీవిత నావకు లేదా తీరం, ఏమైపోవును ఈ సంసారం, ఏమైపోవును ఈ సంసారం. ఒకరిది నేరం ఒకరికి భారం. మంచిని మెచ్చే మనిషే లేడు, మచ్చను చూపును ప్రతివాడు. మంచిని మెచ్చే మనిషే లేడు, మచ్చను చూపును ప్రతివాడు. ఇన్ని తరాల ఇంటి గౌరవం ఒక్క నిందతో మంటగలిసెరా. ఒకరిది నేరం ఒకరికి భారం. కష్టాలైనా కన్నీళ్ళైనా అన్ని భరించే అమ్మవు నీవు. కష్టాలైనా కన్నీళ్ళైనా అన్ని భరించే అమ్మవు నీవు. పిల్లల కోసం జీవించాలి, పిల్లల కోసం జీవించాలి, నిండు కుటుంబం నిలపాలి, నిండు కుటుంబం నిలపాలి. ఒకరిది నేరం ఒకరికి భారం. పసి హృదయానికి తగిలెను గాయం, ఎవ్వరు లేరు నీకు సహాయం. పసి హృదయానికి తగిలెను గాయం, ఎవ్వరు లేరు నీకు సహాయం. వయసుకు మించిన పంతంతో పయనించేవో పసివాడా, విజయం నీదే నీదేరా, విజయం నీదే నీదేరా.